పశ్చిమగోదావరి జిల్లా యలమంచిలి మండల కేంద్రంలో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. వరద ముంపు లంక గ్రామాల్లో బాధితులను పరామర్శించి వారికి ప్రభుత్వం తరపున నిత్యావసర వస్తువులు అందించారు. ముంపుకు గురైన లోతట్టు ప్రాంత ప్రజలను ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
కావాల్సినటువంటి బియ్యం, నిత్యావసర సరుకులు, ఏవైతే వాళ్ళకి ఇంకా వాటర్ కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ, ఇట్లా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించమని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం 4-5 పడవల్ని కనుక అరేంజ్ చేసినట్లయితే ఆ మర్రిలంక నుంచి వాటిని తీసుకురాగలుగుతాం. లేదంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది. పాలకొల్లు నియోజకవర్గంలో దగ్గర దగ్గర 11-14 ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళ గడప నీరు తొక్కకుండానే మరి ఏదైతే ఇక్కడ డాక్టర్స్ని కానీ పిహెచ్సిస్ కానీ అన్నింటిని కూడా అలర్ట్ చేసి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, లేకపోతే బెడ్ రీడింగ్ ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్కి.